ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం సత్యాన్నే చెప్తున్నా చూడండి. మీ ఇంట్లోనే ఉంది బంగారం, మీ ఇంట్లోనే ఉంది డైమండ్. నీ మొగుడే డైమండ్. అర్థమవుతుందా? నీకు సరిగ్గా అర్థం కావట్లేదు. బయట ఎవరో కొంత ప్రేమగా మాట్లాడినంత మాత్రాన అది డైమండ్ అనుకుంటున్నావేమో. అబ్బే కాదు, అది డైమండ్ కాదు, రాయది. ఇంట్లో ఉన్నదే డైమండ్. నీ పిల్లమే బంగారం. అర్థమవుతుందా? బంగారు బొమ్మ. ఇప్పుడు ఏదో పిల్లలు పుట్టి వాళ్ళని చక్కబెట్టుకుని ఒంట్లో కొంత రక్తం తగ్గి ఓపిక లేక నిన్ను కొంత అశ్రద్ధ చేయొచ్చేమో కానీ కష్టం వచ్చినా సుఖం వచ్చినా పరిగెట్టుకొచ్చేది నీ పిల్లమే. ఇంకెవరో పరిగెట్టుకుని రారమ్మా. ఇది నిజం. అన్నదమ్ములైనా ఎవరైనా కానీ మన దగ్గర ఆస్తులు ఉంటేనే చుట్టబట్టాలు వచ్చేది. ఏమీ లేకపోతే ఎవరో పట్టించుకోరు మనల్ని. కొంత గెంజో కొడుగో పోసేది పిల్లమే. నీకు ఒంట్లో బాగున్నా బాగోపోయినా చూసుకుండేది మొగుడే, బయటోడు ఎవడో చూసుకోడు. అర్థమైందా? ఏదో రొంగు పొంగు ఉన్నప్పుడే బయటోడు ఎవడన్నా నీ మీద పడతాడు. అదంతా పోయాక ఎవడ చూడడు నిన్ను. అర్థమైందా? ఇది నిజం. ఈ సత్యాలు మీరు తెలుసుకున్నారనుకో, జీవితాలు కాపరాలు అన్నీ బాగుంటాయి. సుఖాంతమైన జీవితాన్ని గడుపుతారనమాట. నన్ను అనొచ్చు, అక్క నువ్వు భూమి పుట్టినప్పుడు పుట్టేవేటే ఇలాంటి సామెతలన్నీ చెప్తున్నావు అని అనొచ్చు. నేను బాగానండి ఇప్పటికే కూడానే పెద్ద వయసు వాళ్ళతోటి ఎక్కువగా స్నేహాలు చేస్తాను, పెద్ద వయసు వాళ్ళతోటే మాట్లాడతాను. మంచి చెడ్డ అన్నీ తెలుస్తాయి వాళ్ళతో మాట్లాడితేనే. చెడు స్నేహాలు ఎప్పుడు చేయనండి, మంచి స్నేహాలు చేస్తాను. వాళ్ళ చెడు అని తెలిసిందనుకో ఆ పక్క నుంచి ఎమ్మటనే బయటకు వచ్చేస్తాను, ఆ పక్కకు కూడా వెళ్ళను నేను.